ముందుగా పితామహ పత్రిజీ గారికి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. ఆయనకి పాదాభివందనం చేస్తున్నాను మనస్ఫూర్తిగా. అలాగే ఈ భూమి మీదకి నన్ను తీసుకొచ్చిన నా తల్లిదండ్రులకి పాదాభివందనాలు. మరి ఈ ధ్యానాన్ని పరిచయం చేసిన మొట్టమొదటి గురువు ఎవరో ఒకరు ఉంటారు కదండి, ఆ మేడం గారికి కూడా గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. అంటే గతం వద్దు, వర్తమానంలో ఏం జరుగుతుందో నాకు తెలీదు, జరిగిందే చెప్తున్నాను ఇక్కడ. రెండు వేల ఇరవై ఒకటి అది కరోనా సెకండ్ వే. నా మిత్రుడు తాతాజీ గారు హోల్సేల్ వ్యాపారి ఆయన, ఆయనతో పాటు లంకల గన్నవరం వెళ్ళటం జరిగింది. అది ముందుగా మా మేనత్త గారి ఊరు. అక్కడ భోజనం చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడిలో అరగంట సేపు ధ్యానం చేయడం జరిగింది. ఆ అరగంట సేపు ధ్యానంలో తెలియని ఒక శక్తి, అర్థం కాలేదు. నాలో నేను చెప్పుకుంటున్నాను, ఎవరు మాస్టర్ మీరని, ఎవరో చెప్పండి అంటున్నాను. ఈ శరీరాన్ని వదిలేయాలనుకుంటున్నారా అని చెప్పలేని ఆతృత, లోపల ఏదో తెలీదు, అయిపోయింది. ఇంకా అమ్మ నన్ను తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నారా సార్ చెప్పండి అని చెప్పేసి అంటున్నాను. చెమటలు కారుతున్నాయి, అర్థం కావట్లేదు, లోపల భయం వేస్తుంది. తర్వాత కొద్దిసేపటి తర్వాత బయటకు వచ్చాను. అంటే ఆ శరీర రూపాలు నాకు అర్థమవుతున్నాయి. తర్వాత నా మిత్రుడు తాతాజీ గారు చెప్పాను, ఇలా సంగతి, ఇలా ఈ రూపంతో ఒకరు వచ్చారు, చేతిలో గరిటె ఉంది, నేను అన్నదానం చేసేసాను, జ్ఞానదానం చేయలేదు, అన్నదానంతో పాటు జ్ఞానదానం చేయమని చెప్పి మెసేజ్ ఇచ్చారు. ఆవిడెవరో నాకు తెలీదు. అప్పుడు ఇలా సంగతి ఇలా జరిగిందని చెప్పేసి నా మిత్రుడు తాతాజీకి చెప్పడం జరిగింది. ఆవిడే డొక్కా సీతమ్మ గారు అని చెప్పారు. కొన్ని రోజులకి అలాగ ధ్యానం చేస్తూ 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 నా లోపల ఏదో తెలియని శక్తి వచ్చేటప్పటికి నాలో మార్పు వచ్చింది. ఫస్ట్ తణుకులో పిరమిడ్ ఓపెన్ అయింది. నందా సార్కు చెప్పాను నేను, జ్ఞానరత్న నందా సార్ గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం సార్, ఇలాగా నాకు ఇలా జరిగింది సార్ అంటే, అద్భుతమైన అదృష్టవంతుడివి, ఇంకేం ఆలోచిస్తున్నావు చెయ్యి అన్నారు. అలాగే నరసాపురం పిరమిడ్ ఓపెన్ వచ్చిన పత్రి సార్ కూడా చెప్పాను. అప్పుడు నా పక్కన పల్వేల్ సీన్ గారు ఉన్నారు, చెయ్యమన్నారు. ఇదంతా అయిపోయింది. ఇక్కడ కోనసీమ మాస్టర్లకు తెలపాలి ఇది ఇలా జరిగిందని చెప్పేసి. వానపల్లిపాలెం గురువుగారు అంటారు, బాబాయ్ ఇలా సంగతి, మరి ఏం చేద్దామన్నాను. అంటే సరే నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఫస్ట్ ఆ ఊర్లోకి వెళ్దాం అని చెప్పేసి పెద్ద మనుషులు ఉన్నారు ఆ గ్రామంలో, ఎవరెవరు ఉంటారో గ్రామం సంబంధించిన డొక్కా సీతమ్మ గారి వాళ్ళ సంబంధించిన వాళ్ళు మాట్లాడదామని చెప్పేసి గుడి చైర్మన్ గారు, వెంకటేశ్వర స్వామి గుడి చైర్మన్ గారు, ఇంకో రెండు గుళ్ళు ఉన్నాయి, ఆ చైర్మన్ సత్యబాబు గారు, డాక్టర్ చిట్టిబాబు గారు, ఇలాగ అందరిని కలుపుకుంటూ వెళ్ళి మాట్లాడాము. మాట్లాడిన తర్వాత ఏదో సందర్భంలో నిజంగా చెప్తున్నాను, ఇక్కడే రామారావు గారు, ద్రాక్షారామరావు గారు, ఆయన షాప్లో కూర్చుని మాట్లాడాం గన్నవరం ప్రాజెక్ట్ అని. అనుకున్న రెండు రోజులకే పదకొండు రోజులు మహాయజ్ఞం ఏర్పాటు చేశాం. అందరూ అనుకున్నాం, బాగా సహకరించారు. కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా మాస్టర్ చుట్టుపక్కల అందరూ రోజుకి యాభై మంది అక్కడక్కడ వసతి ఏర్పాటు చేసుకుని మేమే భోజనాలు వండుకుని మేమే ప్రచారం చేసేవాళ్ళం. ఐదు కార్లు, రెండు వ్యానులు. ఆవిడ వచ్చిన తర్వాతే నా లైఫ్లోకి ఒక ప్రచార వ్యాన్ మొదలైంది. చాలామంది మాస్టర్లు సంపాదించుకున్నాం. అప్పుడు ఒకరొకరుగా ఉన్న మాస్టర్లు అందరూ సహకరించారు. మరి నాకు ఎందుకు వచ్చిందో మెసేజ్, నాకు చెప్పాల్సింది ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. నేను అనేది ఏం చేయలేదు. అందరూ అందరూ ప్రతి ఒక్కరు సహకరించారు. తన్ మన్ ధన్ అందరూ సహకరించారు. అక్కడ ఆరు ఏ ఆరు సంవత్సరాల ఏటలోనే అన్నదానం మొదలుపెట్టారు. నేను పెట్టింది నాకు కాదు, నారాయణుడికి పెడుతున్నానని చెప్పేసి అందరికి భోజనం పెట్టారు ఆ తల్లి. అలాంటి తల్లి ఆ పేరు మీద లంకల గన్నవరంలో డొక్కా సీతమ్మ గారి ధ్యాన ఆశ్రమం త్వరలో ప్రారంభం కాబోతుంది. మరి తక్కువ టైం ఉంది, కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతున్నాయి. చెప్పాను కదా, రామారావు గారి షాప్లో మొదలైన కార్యక్రమం పదకొండు రోజులు నూట ఎనిమిది గ్రామాలకు మించి ఇటు యానం, అటు అంతర్వేది, అమలాపురం, గన్నవరం, ఇటు ఈతకోట దగ్గర దగ్గరలో చుట్టుపక్కల మొత్తం పదకొండు రోజులు చేసేసేవండి ప్రచారం. అద్భుతంగా జరిగింది ప్రచారం. దీంట్లో సహకరించిన ప్రతి మాస్టర్కి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే పేరు పేరున పల్వేల్ సీన్ గారు, రామారావు గారు, రమణ గారు, మల్లికార్జునరావు గారు, గురువు గారు, తాతాజీ గారు, పద్మ గారు, ధనలక్ష్మి గారు, ఇంకా చాలా మాస్టర్లు ఉన్నారండి. రమణ గారు, వెంకట్రావు గారు, అమలాపురం టీమ్స్, ముమ్మిడివరం, పుల్లేట్కూర్, ఇలా చాలామంది అందరు సహకరించారండి. ఇంకా మా మాస్టర్లు చెప్తారు, మేము చేస్తుంది ఏం లేదండి, పత్రిజీ గారి ఆశయంలో మాది చిటికినంత కాదు, సేవే చేస్తున్నాం, ఎవరి కోసమో చేయట్లేదు. ఎన్నో జన్మల నుంచి తెచ్చుకున్న ఆ కర్మల్ని తొలగించుకోవటానికి ఈ జన్మ ధ్యానం అనే శ్వాస మీద ధ్యాస అనే ఒక అద్భుతమైన గురువు దొరికాడు. ఆ గురువులో చిన్న పాద వేస్తున్నాం మేము, చిన్న పాదం. ఆయన చేసిన ఎన్నో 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 దేశాలు తిరిగారు ఆయన. మేము ఇక్కడ ఉన్న ఈ దేశమే దాటలేకపోయాం. చేస్తున్న కార్యక్రమాలు మామూలు విషయం కాదు. ధ్యాన మహాయజ్ఞం అలా చేయటం అంటే ఎంతో గట్స్ ఉండాలి. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు మన మాస్టర్స్. ఎవరుండి చేయిస్తున్నారు, ఎవరుండి చేయిస్తున్నారు? అద్భుతమైన శక్తి పత్రిజీ గారు. Thank you.